రేపే రథసప్తమి, పైగా ఆదివారం. రేపు అభ్యంగ స్నానం పొరపాటును కూడా చేయరాదు. ఖచ్చితంగా ఈ గడియలోనే స్నానం చేయకుంటే దారిద్ర్యం కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అష్టదళ పద్మ ముగ్గు వేస్తే సంతాన ఫలితం కలుగుతుంది. జిల్లేడు ఆకులు లేకపోతే ఇలా చేసినా చాలు, మీ 7 జన్మల పాపాలు తొలగిపోతాయి. సూర్యుడు తన గమనం దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం వైపు మార్చుకునే సమయంలో, అంటే మాఘమాసం శుద్ధ సప్తమి రోజున ఆయన రథం ఉత్తర దిశగా ప్రయాణం ప్రారంభిస్తుందని శాస్త్రాలు చెప్తాయి. అందుకే ఈ పవిత్ర దినానికి రథసప్తమి అని పేరు వచ్చింది. పురాణాల ప్రకారం 7 గుర్రాలు కలిగిన రథంపై సూర్య భగవానుడు జగత్తుకు దర్శనమిచ్చి రోజు కూడా ఇదే. ఈ 7 గుర్రాలు వారంలో 7 రోజులకు, 7 రంగుల కిరణాలకు, 7 లోకాలకు ప్రతీకలుగా భావిస్తారు. రథసప్తమి రోజున సూర్య ఆరాధన చేయడం వల్ల పాపాలు నశిస్తాయని, పుణ్యం కలుగుతుందని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. అందువల్ల ఈ తిథిని పాపాలను హరించే పవిత్రమైన రోజుగా భావించి సూర్య నమస్కారాలు, స్నానాలు, దాన ధర్మాలు చేయటం ఎంతో శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ రోజున చేసే పూజకు ప్రత్యేకమైన విధానం ఉంది. ముందుగా సూర్యరశ్మి పడే ప్రదేశాన్ని ఎంపిక చేసుకోవాలి. ఆ ప్రదేశాన్ని ఆవు పేడతో శుద్ధి చేయాలి. ఇది పవిత్రతకు, శుభశక్తులకు సంకేతంగా భావిస్తారు. అనంతరం అక్కడ పిడకలతో పొయ్యి ఏర్పాటు చేయాలి. తర్వాత ఇత్తడి పాత్రలో ఆవు పాలను పోసి పొంగించాలి. పాలు పొంగటం అంటే ఇంటి అభివృద్ధి, ఐశ్వర్యవృద్ధి, శుభకార్యాల ప్రారంభంకు సంకేతంగా శాస్త్రాలు చెప్తాయి. పాలు పొంగుతున్న సమయంలోనే కొత్త బియ్యం, బెల్లంతో పరమాన్నం తయారు చేయాలి. ఈ పరమాన్నం సూర్య భగవానుడికి అత్యంత ప్రీతికరమైన నైవేద్యంగా భావిస్తారు. తయారైన పరమాన్నాన్ని చిక్కుడు ఆకుల్లో పెట్టి సూర్యుడికి నివేదించాలి. చిక్కుడు ఆకులు సూర్యశక్తిని ఆకర్షించే శక్తి కలవని పెద్దలు చెప్తారు. నైవేద్యం చేసిన తర్వాత ఆ ప్రసాదాన్ని ఇంట్లోని వారికి, అవసరమైన వారికి వితరణ చేయాలి. ఇలా పంచితే పుణ్యం పెరుగుతుందని, కష్టాలు తొలగిపోతాయని నమ్మకం ఉంది. ఈరోజు సూర్య ఆరాధన చేయడంతో కొన్ని ముఖ్యమైన నియమాలను తప్పకుండా పాటించాలని పండితులు, శాస్త్రాలు సూచిస్తున్నాయి. ఈ నియమాలను అతిక్రమిస్తే దుష్ఫలితాలు కలుగుతాయని కూడా హెచ్చరిస్తున్నాయి. మొదటగా ఈ రోజున అభ్యంగ స్నానం చేయరాదు, అంటే నూనెతో స్నానం చేయకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. అభ్యంగ స్నానం సాధారణంగా అమావాస్య, సంక్రాంతి వంటి రోజుల్లో నిషిద్ధమని భావిస్తారు. రథసప్తమి రోజు సూర్యశక్తి అత్యంత ప్రబలంగా ఉంటే ఆ రోజు కావడంతో నూనెతో స్నానం చేయడం అనుచితమని పండితుల అభిప్రాయం. అలాగే మాంసాహారం, మద్యపానం పూర్తిగా వర్జించాలి. ఈ రోజు శరీరం మాత్రమే కాదు, మనసు కూడా పవిత్రంగా ఉండాలని శాస్త్రబోధ. మాంసాహారం, మద్యం తామస గుణాలను పెంచుతాయని, సూర్య ఆరాధనకు అవి విరుద్ధమని చెప్తారు. ఇంకా ఈ రోజున జుట్టు కత్తిరించడం, గోర్లు కోయడం చేయరాదు.
ఇవి శుభకార్యాలకు, పూజా దినాలకు అనుకూలం కాదని సాంప్రదాయం. ముఖ్యంగా రథసప్తమి వంటి పవిత్రం రోజున ఇవి చేయటం వల్ల శుభ ఫలితాలు తగ్గుతాయి. ఈ పవిత్ర దినాన అరుణోదయ స్నానానికి కూడా ఉత్తమమైన సమయం ఉంది. ఉదయం 5:26 నుంచి 7:13 వరకు అరుణోదయ స్నానం చేయాలి. ఈ సమయాన్ని పండితులు అత్యంత శ్రేష్టమైన ముహూర్తంగా నిర్ణయించారు. అరుణోదయ కాలం అంటే సూర్యుడు ఉదయించక ముందు వచ్చే సమయం. ఈ సమయంలో వాతావరణం స్వచ్ఛంగా ఉండటం వల్ల సూర్యకిరణాల్లోని శుభశక్తి భూమిపై విస్తరిస్తుందని శాస్త్ర విశ్వాసం. ఈ స్నానాన్ని శాస్త్రోక్తంగా ఆచరిస్తే ఆరోగ్యం, దీర్ఘాయుష్షు, ఐశ్వర్యం కలుగుతాయని విశ్వాసం. ముందుగా సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. శరీరం, మనసు రెండింటినీ పవిత్రంగా ఉంచుకోవాలనే సంకల్పంతో స్నానానికి సిద్ధమవ్వాలి. తరువాత తూర్పు ముఖంగా నది, చెరువు లేదా ప్రవహించే నీటిలో నిలబడాలి. ఇది సూర్యుడిని ప్రత్యక్షంగా ఆరాధించే సంకేతంగా భావిస్తారు. స్నానం చేసే ముందు మొత్తం 7 జిల్లేడు ఆకులు సిద్ధం చేసుకోవాలి. తలపై ఒక జిల్లేడు ఆకు, భుజాలు, మోచేతులు, మోకాళ్లపై రెండేసి చొప్పున 6 ఆకులు ఉంచాలి. ఈ జిల్లేడు ఆకులపై రేగుపళ్ళు ఉంచి స్నానం చేయడం సాంప్రదాయం. రథసప్తమి పర్వదినం నాడు ఆచరించే అరుణోదయ స్నానంకు సాధారణంగా జిల్లేడు ఆకులు అత్యంత ముఖ్యమైనవిగా శాస్త్రాలు పేర్కొంటాయి. అయితే కొన్ని సందర్భాల్లో అవి అందుబాటులో లేకపోతే భక్తులు కలవరపడాల్సిన అవసరం లేదని పండితులు స్పష్టం చేస్తున్నారు. జిల్లేడు ఆకులు దొరకకపోతే వాటికి బదులుగా చిక్కుడు ఆకులు లేదా రేగు ఆకులు వాడుకోవచ్చని శాస్త్రోక్తంగా అనుమతి ఉంది. అదేవిధంగా ఈ రోజున చిక్కుడు ఆకులు, చిక్కుడు కాయలతో చిన్న రథాన్ని తయారు చేసి పూజించడం ఎంతో శుభప్రదంగా భావిస్తారు. ఇది సూర్యభగవానుడికి, రథానికి ప్రతీకగా పరిగణించబడుతుంది. మరొక ముఖ్యమైన ఆచారం ఏమిటంటే తమలపాకుపై రక్తచందనంతో సూర్యబింబాన్ని తీర్చిదిద్ది ఆవాహనం చేయడం. ఇలా సూర్యుని ఆవాహన చేసి పూజించడం వల్ల ఇంట్లో శుభశక్తులు వృద్ధి చెందుతాయని, కష్టాలు తొలగిపోతాయని నమ్మకం. ముఖ్యంగా ఈ పవిత్ర దినాన స్త్రీలు నోములు నోచుకోవడం, వ్రతాలు చేయడం, ఆధ్యాత్మిక సాధనలు చేయడం వల్ల కుటుంబ సుఖశాంతులు, భర్తకు ఆయురారోగ్యాలు, సంతాన సౌఖ్యం లభిస్తాయని శాస్త్ర విశ్వాసం.